ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ డిపార్ట్మెంట్ అయితే ధర్నా చేస్తూ ఉన్నారు, నిరసన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళకి జీతాల పెంపు, గ్రాట్యుటీ పెంపు ఇవన్నింటి మీద వాళ్ళైతే చేస్తున్న తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ ఆయాలకు సంబంధించి ప్రమోషన్లు అయితే పెంచింది, అర్హత వయస్సును కూడా పెంచింది. సో ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనుకోవచ్చు. అంగన్వాడీ ఆయాలకు రాష్ట్ర ప్రభుత్వం పదోన్నతి కల్పించిన సంగతి తెలిసిందే. వారిని కార్యకర్తలుగా నియమించేందుకు గాను అర్హత వయసును కూడా ప్రభుత్వం పెంచింది. 45 ఏళ్ల నుంచి 50 ఏళ్లకు పెంచుతూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. నిబంధనలకు అనుగుణంగా అంగన్వాడీ కార్యకర్తలు ప్రీ స్కూల్స్ నిర్వహించాలని కూడా పేర్కొనింది. విధులు క్రమం తప్పకుండా హాజరు కావాలని కూడా స్పష్టం చేసింది. కానీ ఇటువంటి తరుణంలో ఇలాంటి ఆయాలకు ప్రమోషన్లు అందించడం కొంచెం మేరకు మనకి మంచి గుడ్ న్యూస్ అనుకోవచ్చు. కానీ అంగన్వాడీ టీచర్లు చేస్తున్న ధర్నా ఏదైతే ఉందో దానికి సంబంధించి ప్రభుత్వం ఎటువంటి వివరాలు అయితే వెల్లడించలేదు. తమ జీతాలు పెంచమని ఆ యొక్క వివరాలు అనేవి కూడా ఏవి కూడా మా దగ్గర లేవని సజ్జల రామకృష్ణారెడ్డి గారు అయితే ముఖాముఖిగా చెప్పేశారు. సో అయినా కానీ అంగన్వాడీ విధులైతే వాళ్ళు సెంటర్లు అయితే ఓపెన్ చేయకుండా అలాగే ధర్నాలో నిరసన అయితే తమ నిరసన తెలియజేస్తూ ఉన్నారు. సో ప్రజెంట్ అయితే అంగన్వాడీ ఆయాలకు ప్రమోషన్లు అయితే వచ్చారు.